City India News Telugu.
Welcome to Citi India News. Mahabubnagar నేడు రైతులకు ఆవిష్కరణల ఆవిష్కర్తలు రైతుల మధ్య సంబంధాలను పెంపొందించుకోవడానికి వన్ డే వన్ ఎగ్జిబిషన్ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ తెలిపారు. శుక్రవారం జిల్లా కేంద్రం శిల్పారామంలో Telangana state innovation cell NABARD సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వన్ డే వన్ ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఎస్ఐసి నాబార్డు సంయుక్తంగా ఏర్పాటు చేసిన వన్ డే వన్ ఎగ్జిబిషన్ విజయవంతంగా నిర్వహించడం పట్ల ఆయన అభినందించారు.
వర్కర్స్
మాకు అమ్మాయి సార్, అది 5,000 వరకు పడుతుంది.
గుడ్, బాగుంది.
Thank you sir.
Okay, you explain. ఇది చెప్పండి.
సార్, ఈ మ్యాజిక్ స్ప్రే సార్. ఇది పోల్ట్రీ ఫార్మ్స్లో కానీ అగ్రికల్చర్ నర్సరీలో ఇది రిమోట్ తోటి కంట్రోల్ అవుతుంది సార్ వాటర్. మళ్ళీ అలాగే ఏంటంటే అంటే మన మొబైల్ లొకేషన్ అంటే మొబైల్ గేమ్ ఎలా యూజ్ చేస్తామో దీన్ని మొబైల్లో గేమ్ ఆడితే మనకు వాటర్ ఆన్ అవుతుంది సార్. ఎవరైనా కొత్త వెహికల్
రాష్ట్రంలో వరి అనేది, సో వరిలో కలుపు సమస్య ఉంటుంది సార్, లేబర్ కొరత ఉంది. ఇంకోటి సార్, మనం ఎక్కువ రసాయనాలు వాడుతున్నాం. వరి నాటేసినాక రెండుగా క్యాన్సర్ కారణం అవుతుంది. అట్లా మనం ఒక పంట కాలంలో దీన్ని మనం వాడుకోవడం ద్వారా 6 కిలోల రసాయనం. సిద్దిపేట సార్. సార్, నాకు అగ్రికల్చర్ అంటే ఇంట్రెస్ట్ సార్. దీన్ని
మీరు ట్రై చేశారా మీ పొలంలో?
సార్, 4 పంటలు దీన్ని ప్రయత్నం చేస్తూనే అయిపోయింది. సో 5వ పంట 6వ పంట సేల్స్ ఇస్తున్నాను సార్. 1500 దీని కాస్ట్. మనం ఒక పంటకు వాడే ఎరువులు చేస్తుంది. వరి వేరు లోపలికి ఉంటుంది సార్. 1 ఇంచ్ కట్ చేయడం వల్ల ఎక్కువ పిలక వస్తుంది. సో మనం 3G గోల్డ్ చేయడం
How much does it cost simply?
Sir. ఇది 1500 సార్. దీన్ని అంటే హెవీగా తయారు
లీటర్ డీజిల్ పెట్టుకుంటే ఒక ఎకరం వస్తుంది సార్.
ఎకరం అయిపోతుంది.
ఏం చేస్తారు దీంతో?
ఇది పత్తి కల్టివేటర్ సార్.
ఇది కల్టివేటర్, డీజిల్ కల్టివేటర్.
ఇది అంటే ఎద్దులు లేకుండా దీంతోనే కల్టివేట్ చేసుకోవచ్చు.
అంటే ఎద్దులు అన్నది బాగా స్ట్రెస్ చేస్తున్నారు, అందుకే డౌట్ వచ్చింది.
అంటే మామూలుగా ఎద్దులను పోల్చి.
దున్నడానికి యూజ్ చేస్తారు నాగలితోటి కాకుండా.
కొంతమంది ఎద్దులు లేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు బయట నుంచి రావాలంటే ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఇది చేస్తున్నారు.
ఆ ఎక్స్పీరియన్స్ని దీన్ని
ఇది ఇప్పుడు మహారాష్ట్ర జెన్యున్ అవార్డు వచ్చింది.
Very nice.
2011లో కనిపెట్టారు, 15లో జెన్యున్ అవార్డు వచ్చింది.
ఇది వచ్చేసి స్మెల్ ద్వారా కదా సార్. మామూలుగా ఏమైనా స్మెల్ని పట్టుకునే వస్తాయి, వచ్చినా కూడా వెనక్కి తిరిగిపోతుంది సార్. అంటే ఏమంటారు, ఒక ఎదవ పంది అనుకోండి, లోపలికి వెళ్ళిపోద్ది కానీ టచ్ చేయదు. టచ్ చేసినా కూడా ఒకదాన్ని టచ్ చేస్తే వెళ్ళిపోద్దండి. అంటే ఇప్పుడు దాకా నేను చెబుతున్నవన్నీ కూడా, అంటే ఇవన్నీ కూడా రైతులు ఇస్తున్న ఫీడ్బ్యాక్నే నేను మళ్ళీ రైతుకు చెబుతాను.
ఇది
ఈ రైతు తలగీకి చెబితే స్ప్రే అండి, పంటకు బలం వస్తుందండి.
అంటే ఇది స్ప్రే చేస్తారా?
ఇంకా చాలా చాలా రకాలుగా పనిచేస్తుందండి. ఇక అవన్నీ చెప్పి మనం చూపెట్టాలంటే ఇక కళ్ళకు కనపడేది గ్రోత్ ఒకటి, పంది రాకుండా ఉంటుంది సార్. అసలు వచ్చేసి 1200 రూపాయలు ఇస్తామండి. ట్రాన్స్పోర్ట్, ఇది transport.
Room stability automatic fan sir. మనకి ఇంట్లో ముసలి వాళ్ళు లేకుంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ చేసుకోవాలి. ఈ రూమ్ టెంపరేచర్ కంటే బియాండ్ టెంపరేచర్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది ఫ్యాన్. తగ్గింది అని.
ఇదేం?
This if you are on control.
పంట చేనులకి ఎప్పుడైతే పక్షులు దీని దగ్గరకు వస్తాయో ఇట్లా రెడ్ సిగ్నల్ చూపిస్తుంది సార్. అయితే దీనికి అలారం లాంటివి ఫిక్స్ చేస్తే ఎప్పుడైతే పక్షులు దీని దగ్గరకు వస్తాయో ఆటోమేటిక్గా ఇది Sound చేయడం వల్ల పక్షులు పంట చేనులోకి రాకుండా దూరం వెళ్ళిపోతాయి సార్.
Sound. అంటే అక్కడ కంప్యూటర్ అదంతా అవసరమా?
లేదు సార్, జస్ట్
లేదు సార్, అంటే చూపి ఇది
చూపించడం వరకు.
చూపించడానికి.
వర్కింగ్ ఎట్లా చూపిస్తారు, ఇది ఓన్లీ చూపించడానికి ఆటోమేటిక్ సౌండ్.
ఓకే, సో దీని దగ్గరలోకి విసినిటీలోకి వస్తే ఆటోమేటికల్లీ సౌండ్ వెళ్తుంది.
సో దీంట్లో మేము ఏం చేస్తున్నామంటే సార్, దాన్ని చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి, అవి కూడా డిటెక్ట్ చేస్తాయి. సో మనకి లార్జ్ అమౌంట్ ఆఫ్ థింగ్స్ ఉన్నప్పుడు మాత్రమే ఇది ఆబ్జెక్ట్ డిటెక్ట్ చేసి అండ్ సౌండ్ ప్రొడ్యూస్ అయ్యేటట్లు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్.
గారిని కలిసింది, తర్వాత ప్రైమ్ మినిస్టర్ గారిని కూడా కలిసింది sir.
Now explain the project.
My project is lighting manhole cap. This project is selected in Inspire Manak Awards National Top.
Sir,
Mechanical control.
Control turn off of wall system. Okay. This is a new device, we got a patent for this. The 1-2 day process? No, it's a 6 months crop, 6 months, 1 year crop, 1 year. So lifetime process for the farmer to daily to come to the farmland, to attend the time when the power supply is on. At that time he has to be available to control the flow of water, or else the water will go on. So to avoid that problem, we have created a device.
Problem face చేసేసారు. అది చిన్నగా చిన్నగా నీట్గా కొంచెం ఎలా తయారు చేయాలి, మనం ఫెర్టిలైజర్ వేయడానికి మిషన్ ఎందుకు కనుగొనకూడదు అనేది just press of one click sir.
అట్లా ప్రెస్ చేయాలి. So ఎంత అమౌంట్ పడుతుందన్నది ఎట్లా ప్లాన్ చేస్తారు? లోపల ఎంత క్వాంటిటీ?
ఎన్ని గ్రాములు అనేది క్వాంటిటీ ప్లాన్ చేస్తారు. అది 30 గ్రామ్స్ సార్, ఇప్పుడు 60 గ్రామ్స్ వస్తుంది సార్.
ట్రైన్ అయిన పిల్లలు చేస్తున్నారా ఇవన్నీ?
30 డేస్లో ఎంబ్రాయిడరీ వర్క్లో హ్యాండ్ వర్కింగ్ సార్. మన పిల్లలు చేస్తే మీరు ఒకసారి
ఈరోజు తీసుకున్నారు ఇక్కడ
ఈ 1 మంత్ పీరియడ్లో వాళ్ళు ఫిట్నెస్.
మీ దగ్గర కూడా స్టాల్ ఉంటుందా?
అవును సార్.
రెగ్యులర్ స్టాల్ కూడా ఉంటుందా?
డిజైన్, మ్యానుఫ్యాక్చర్ అన్నీ నేనే చేస్తాను సార్. కరీంనగర్ సార్, మాది ప్రాపర్ కరీంనగర్ గణేష్ నగర్ సార్. సో నాదే వర్క్ షాప్ ఉన్నది. మేము ఇంటింటా ఇన్నోవేటివ్ ప్రోగ్రాంలో.
నగర్ చెప్పండి, హన్వాడ చెప్పండి, ఏం చేస్తున్నారు మీరు? ఎంత
మాకు వచ్చినప్పుడు కూడా అదే మంచిగా ఉండాలని చెప్పేసి.
యూజ్ ఉందా ఇది? సిఎస్సి సిహెచ్సి సిస్టమ్ ఏమేమి మీ సిహెచ్సిలో ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి? అంటే మెటీరియల్ ఏమంటారు అవన్నీ ఉన్నాయి. కల్టివేటరు, ట్రాక్టరు, ఇంకా కల్టివేటర్.
ఇందులో భాగంగా ఈ ప్రోగ్రామ్ సంబంధించి ఆల్రెడీ భద్రాద్రి కొత్తగూడెంలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో ఏర్పాటు చేస్తున్నాం. రేపు నిజామాబాద్లో జరగబోతుంది.
నాబార్డ్ మరియు టిఎస్ఐఐసి వారి ఆధ్వర్యంలో ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసుకున్నటువంటి వన్ డిస్ట్రిక్ట్ వన్ ఎగ్జిబిషన్ కార్యక్రమంలో నాతో పాటు పార్టిసిపేట్ చేసినటువంటి అడిషనల్ కలెక్టర్ లోకల్ రికార్డ్స్, వివిధ జిల్లాల నుంచి వాళ్ళ ఎగ్జిబిట్ని ప్రజెంట్ చేయడానికి వచ్చినటువంటి అందరికీ, పార్టిసిపెంట్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. రెగ్యులర్గా టిఎస్ఐఐసి ద్వారా ప్రతి సంవత్సరం ఇంటింటా ఇన్నోవేటర్ ప్రోగ్రాంలో భాగంగా చాలామంది ఇల్లిటరేట్స్ కావచ్చు, రైతులు కావచ్చు, పిల్లలు కావచ్చు, కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, వీళ్ళు తయారు చేసే ఎగ్జిబిట్స్ని ఆ జిల్లాలో ఇండిపెండెన్స్ డే రోజు, రిపబ్లిక్ డే రోజు మిగతా స్టాల్స్లో వాటిని ఎగ్జిబిట్ చేయడం, తద్వారా పబ్లిక్ కూడా వీళ్ళ ఆవిష్కరణలు తెలుసుకునేటట్టుగా ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారు. సో ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళు ఎగ్జిబిట్ చేసుకోవడానికి అవకాశం ఉండేది. బట్ ఎవరైనా కానీ ఏదైనా ఇన్నోవేషన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా దాని మీద పేటెంట్ రైట్స్ ప్లస్ ఆ ఇన్నోవేషన్ ద్వారా వాళ్ళు ఎంతో కొంత ఇన్కమ్ జనరేటింగ్ కూడా కావాలి అనుకోవడం సర్వసాధారణం. సో అందులో భాగంగా ఈ ప్రోడక్ట్స్ని జనరల్ పబ్లిక్ ముందు, ఆ స్టేక్ హోల్డర్స్ ముందు ప్రజెంట్ చేయడం ద్వారా ప్రతి మనిషికి ఆయా ఫీల్డ్లో ఉండే వాళ్ళందరికీ కూడా చేరాలన్న ఉద్దేశంతో ఈ ఎగ్జిబిట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఈరోజు ఈ స్టాల్ ఇక్కడ పెట్టారు కాబట్టి దీనికి సహకరించిన అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ప్లస్ వాళ్ళ స్టేక్ హోల్డర్స్ని ఈవినింగ్ వరకు ఉంటుంది కాబట్టి మీ మీ మెంబర్స్ని పిలిపించి వాళ్ళు ఈవినింగ్ వరకు ఇది ఎగ్జిబిట్ చేయాలి, మీకు ఎగ్జిబిషన్ చూపించాలి అన్న ఉద్దేశంతో ఈ శిల్పారామంలో మంచి స్టాల్స్ ఉన్నాయి. మీకు ప్రతి ఎగ్జిబిట్ చూపించడానికి ఒక స్టాల్ లాగా పెట్టాం. సో ఓన్లీ ఎగ్జిబిషన్ అనేది మెయిన్ కాబట్టి ఇక్కడ కొంత అరేంజ్మెంట్స్ చాలా మంది ఫ్రెండ్స్ అంతా నిలబడి ఉన్నారు. But we'll try to complete it and అందరూ కూడా అక్కడికే వెళ్తారు కాబట్టి మీ మీ ప్రెజెంటేషన్స్ అవతల వాళ్ళకు యూజ్ అయ్యేటట్టుగా ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. And once again request NABARD to see that all these people are covered financially with NABARD funds or with other bank funds. So wishing you all the very best. Thank you one and all.